Welcome to O ten T V. కార్తీక సోమవారం నేపథ్యంలో అధిక సంఖ్యలో భక్తులు తెల్లవారుజాము నుండి నదిలో స్నానాలు చేసి పూజలు నిర్వహించిన అనంతరం దేవాలయాలలో దర్శనం చేసుకుంటారని, ఈ క్రమంలో దేవాలయాలలో ఘాట్ల వద్ద భద్రత దృష్ట్యా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా.
నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో ప్రణాళికబద్ధంగా పటిష్టమైన పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పది పదకొండు రెండు వేల ఇరవై ఐదు తేదీ తెల్లవారుజాము నుండే అన్ని పోలీస్ స్టేషన్ల ఏరియాలలోని అన్ని టెంపుల్స్ ఘాట్స్ వద్ద పోలీస్ అధికారులు వారి సిబ్బందితోటి బెల్ హెల్లర్స్ ద్వారా భక్తులకు సూచనలు అందిస్తూ, రద్దీ ప్రాంతాలను పర్యవేక్షిస్తూ, భక్తులు దీపాలు వెలిగిస్తూ, పూజలు చేస్తూ ఆధ్యాత్మిక వాతావరణాన్ని ఆస్వాదించే విధంగా ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు నిర్వహించడం జరిగింది. అవసరమైన ప్రదేశాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం ద్వారా, డ్రోన్ కెమెరాల ద్వారా భక్తుల రద్దీని పర్యవేక్షించి అధికారులు సిబ్బందికి తగు సూచనలు చేస్తూ భక్తులు శాంతియుత వాతావరణంలో దర్శనాలు పూర్తి చేసుకునే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది.